ఇక్కడ చూసారా, తిరుమల కేసులో పోలీసునే లేపేశారు. పరకామణి కేసులో దొరికిపోతారని సిఐ సతీష్ని హత్య చేశారు. చెప్పేశారు క్లియర్గా, వాళ్లే డిక్లేర్ చేసేశారు. ఎవడేం చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ చట్టాలు లేవు, కోర్టులు లేవు, ఏమీ లేవు. వాళ్ళే డిక్లేర్ చేస్తారు, వాళ్ళే అన్నీ డిసైడ్ చేసేస్తారు, ఆఖరికి తీర్పులు కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. సతీష్ హత్య సతీష్ను హత్య చేయించింది వైసీపీనే. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉంటుందా? ఏం చేస్తున్నాయి వ్యవస్థలన్నీ ఈ రాష్ట్రంలో? నిద్రపోతున్నాయా? నిద్రపోతున్నట్టు నటిస్తున్నాయా వ్యవస్థలు? చట్టం అందరికీ సమానమని మన రాజ్యాంగం చెప్పినటువంటి మాట ఈ రాష్ట్రంలో అమలు కాదా? రైట్. సతీష్ను హత్య చేయించి వైసీపీని పక్కా ఆధారాలు బయటపెట్టిన పిల్లి మాణిక్యరావు అంట. ఏ ఆయన చెప్పేశారు కాబట్టి కేసు కూడా అదే రకంగా దర్యాప్తు చేస్తే సరిపోయేది కదా. పాపం పోలీసులకి ఎందుకు అంత కష్టం? నెక్స్ట్, చంపించింది వాళ్లే, పట్టాభి కామెంట్. చూశారుగా, కేసు దర్యాప్తు పూర్తి కాకుండానే, కనీసం పోస్టు మార్టం కూడా పూర్తి కాకుండానే, పోలీసులు హత్యో ఆత్మహత్యో తేల్చకుండానే, న్యాయస్థానాలు తీర్పు ఇవ్వకుండానే ఈ ఉగ్రవాదులు ఎలా రెచ్చిపోయారో చూశారు కదా. టన్నుల కొద్దీ బురదను వైఎస్ఆర్సీపీకి పూసే ప్రయత్నం చేశారు. కానీ దీనిపైన వైఎస్ఆర్సీపీ నేతలు ఎవ్వరూ నోరు మెదపకూడదట, కాదు కూడదని ఎవ్వరు కూడా మాట్లాడకూడదట, కౌంటర్ కూడా ఇవ్వకూడదట. వాళ్ళు రక్తపు మరకలు పూస్తే చూస్తూ ఊరుకోవాల్సిందేనట. ఒకవేళ ఈ మరణానికి తమ పార్టీకి సంబంధం లేదని, ఇది హత్యే అయితే అతని ప్రాణాలు కాపాడలేని ప్రభుత్వానిదే బాధ్యత అని మాట్లాడితే అక్రమ కేసులు పెట్టేస్తారు. అర్జెంటుగా మఫ్టీలో పోలీసులు ఇంటికొచ్చేస్తారు, బలవంతంగా లాక్కుని స్టేషన్కి తీసుకెళ్తారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి విషయంలో అదే జరిగింది. ట్విట్టర్లో పోస్టు పెట్టారని వెంకటరెడ్డిపై తాడిపత్రి పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పుడు చెప్పండి, చట్టం ముందు అందరూ సమానమే అంటే మీరు నమ్ముతారా? చట్టం అందరినీ సమానంగా రక్షిస్తుందంటే మీరు నమ్ముతారా?